అందరికీ నమస్కారం. ఈ మధ్య యూట్యూబ్లో నేను ఒక వీడియో చూశానండి. ఆ వీడియోలో ఒక తల్లి వాళ్ళ అమ్మాయిని, ఒక్కగానొక్క అమ్మాయిని హైదరాబాద్కి పంపించి చదువుకుంటారని హాస్టల్లో పెడితే, ఆ అమ్మాయి హాస్టల్లో ఉండకుండా రోజుకొకటితో తిరుగుతుందంట. ఆ తల్లికి తెలిసి మీడియా వాళ్ళ ముందుకొచ్చి బోరుమని ఏడుస్తుంది. ఆ వీడియో చూసి నాకు బాధ అనిపించి నేను ఈ ఒక్క ఒపీనియన్ని చెప్దామని నేను వీడియో చేస్తున్నా. తల్లిదండ్రులకి, పెద్దవాళ్ళకి, యాభై అరవై సంవత్సరాలు ఉన్న వాళ్ళకి, యుక్త వయసులో ఉన్న వాళ్ళకి, పది సంవత్సరాలు దాటిన వాళ్ళందరికీ నేను అడిగే ఒక ప్రశ్న ఏంటంటే, పెళ్లి చేసుకునే వయస్సు సంఖ్య ఏంటి? నార్మల్గా ఒక అమ్మాయి పెద్ద మనిషి అయ్యేటిది పద్నాలుగు పదమూడు అంటే అమ్మాయి సంసారానికి సిద్ధంగా ఉంది అని చెప్పేసి ప్రకృతి పెట్టిన నియమం అది. ప్రకృతి పెట్టిన నియమాన్ని దాటి మన గవర్నమెంట్ ఒక రూల్ ఇచ్చింది. పద్దెనిమిది ఏళ్ళకి అమ్మాయికి జ్ఞానం అనేటిది వస్తుంది. పద్దెనిమిది ఏళ్ళకి అమ్మాయికి పె సంసారాన్ని చక్కదిద్దుకునేటటువంటి జ్ఞానం, ఒక కుటుంబాన్ని నడిపించగలిగేటటువంటి జ్ఞానం వస్తుంది అని గవర్నమెంట్ మనకి ఒక అమ్మాయికి పద్దెనిమిది ఏళ్ళ వయసు వస్తే పెళ్లి చేయొచ్చు అని పెట్టింది. ఒక అబ్బాయికి ఇరవై ఒక్క వయసు వస్తే పెళ్లి చేయొచ్చు అని పెట్టింది. మనం సెటిల్మెంట్ అని పెట్టుకున్నాం ఒక పేరు. అదేంటంటే ఫస్ట్ చదువు అయిపోవాలి, డిగ్రీయో బీటెకో ఇరవయో ఇరవై ఒకటో సంవత్సరాలు. ఆ తర్వాతకి మాస్టర్స్ చేయాలి, ఇరవై రెండో ఇరవై మూడో సంవత్సరాలు. ఆ తర్వాతకి ఇంకేమైనా చదవాలనిపిస్తే చదవాలి, ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఆరు పిహెచ్డీలు ఒకవేళ చేస్తే. లేదా ఒకవేళ మాస్టర్స్ అయిపోగానే జాబ్ మొదలు పెడితే ఫస్ట్ చాలా మంచి జాబ్, చాలా మంచి జాబ్, లక్షల జాబ్ చాలా తక్కువ మందికి వస్తుందండి, వేలల్లోనే మొదలవుతుంది ఎప్పటికై ఎవరికైనా కూడా. ఆ వేలల నుంచి సంపాదించుకోవడం మొదలు పెడితే పదివేలు ఇరవై వేలు లేకపోతే యాభై వేలు నుంచి మొదలు పెడితే కొంచెం అది సంపాదించుకొని కొంచెం సంఖ్య అయ్యేటప్పటికి ఒక మూడు నాలుగు సంవత్సరాలు అయితే ఈజీగా పడుతుంది. ఒక జాబ్ నుంచి ఇంకొక జాబ్ ఒక షిఫ్ట్ కొడతాం. షిఫ్ట్ అయినప్పుడు డబుల్ అవుతుందో శాలరీ ఒక పది నుంచి ఇరవై లక్షల మధ్యలోనో ఉంటుంది. ఒక ఇల్లు కావాలి, ఒక కారు కావాలి, మంచిది, మంచి ఏరియాలో ఉండాలి. లక్షలల్లో అంటే యాభై నుంచి ఒక యాభై లక్షల నుంచి ఒక కోటి ఉండాలి దాని కాస్ట్. ఇది సెటిల్మెంట్ అన్నమాట. ఈ ప్రాసెస్లో ఈ యాభై నుంచి యాభై లక్షల నుంచి కోటో రెండు కోట్లు సంపాదించుకునే ప్రాసెస్లో ఏమైపోతుందంటే, మనం చాలా ఫోకస్డ్గా సంపాదించుకోవడం మీద మాత్రమే దృష్టి పెట్టి వయసు అనేటిది మాకు రాలేదు అనేలాంటి అమ్మాయిలు అబ్బాయిలు ఈ జనరేషన్లో వేళ్ళ మీద లెక్క పెట్టే మంది మాత్రమే ఉన్నారండి.
వందలో తొంభై ఏడు తొంభై ఆరు శాతం పిల్లల వరకు ముగ్గురితోనో ముప్పై మందితోనో సంసారాలు చేసేస్తున్నారు పెళ్ళిళ్ళు కాకుండా. ఇక సంఖ్యన అది వాళ్ళ శక్తికి తగ్గట్టుగా, వాళ్ళ పెరిగిన విధానాలు విలువలు ఇచ్చేదాన్ని తగ్గట్టుగా ఉన్నాయి. కానీ ఇంతమందితో సంసారాలు చేసినాక పెళ్ళి ఎందుకండి? ఇంకా సెటిల్మెంటే ఉంది కదా, సెటిల్ అయిపోయినారు కదా, ఇంక అట్లనే సెటిల్ అయిపోండి మరి మిగిలిన జీవితం కూడా. ఇంకెందుకండి అప్పుడేదో ఫ్రెష్గా వచ్చి నేను కొత్త పెళ్లి కొడుకుని అన్నట్టు అబ్బాయి, నేను ఒక కొత్త పెళ్లి కూతుర్ని ఒక జీవితంలోకి ఇప్పుడే అడుగు పెడుతున్నా అన్నట్టు సిగ్గుపడుతూ అమ్మాయి, ఇవన్నీ ఎందుకండి? చేసుకోకండి. సెటిల్మెంట్ల మీదనే కూర్చోండి, లక్షలు కోట్లు సంపాదించుకోవడం మీదనే కూర్చోండి, బాగుంటుంది. ఈరోజుల్లో అమ్మాయిలకి అబ్బాయిలకి ఓపికలు ఉండట్లేవండి. తల్లిదండ్రులకి, అమ్మమ్మల తాతయ్యలకి, నానమ్మలకి తాతయ్యలకి చెప్పే విషయం ఏంటి అంటే, మీ అమ్మాయి పద్దెనిమిది ఏళ్ళు వస్తుందా, ఇరవై ఏళ్ళు వస్తుందా, ఇరవై ఒకటి వస్తుందా, పెళ్ళి చేసేయండి. ఓపిక ఉండటం లేదు. ఎప్పటి వరకు పెళ్ళి అయ్యేంత వరకు ఓర్చుకుందాం అనేటటువంటిది లేదు. ఒక్క లక్ష్యాన్ని పెట్టుకొని ఆ లక్ష్యాన్ని చేరేంత వరకు వేరేవేవి నేను ఆలోచించాను అనే లాంటి కమిట్మెంట్లు లేవు. లేకపోవడం వల్ల మధ్యలో ఇవన్నీ చాలా పిచ్చి పిచ్చివన్నీ వస్తున్నాయి. వీటి వల్ల ఇప్పుడు సరే అంత సెటిల్మెంట్ గురించి ఆలోచించుకొని చేసేస్తున్నారు అనుకోండి, ముప్పై ఏళ్ళకే ఇల్లు కారు మొత్తం సెటిల్డ్ లైఫ్ ఉంటే మిగిలిన ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు బతికినంత వరకు ఏం చేయాలండి? ఇంకొక రెండు మూడు ఇల్లులు కొనుక్కోవాలన్నా, ఇంకొక రెండు మూడు ఇల్లులు కొనుక్కొని ఆ రెండు మూడు ఇల్లులలో వేరే వేరే సంసారాలు పెట్టాలన్నా, అది పెళ్ళైనాక మళ్ళీ వేరే సంసారాలు. ఏందండి ఇదంతా? చాలా పిచ్చిగా ఉంది కదా అసలు, ఏం మంచిగా లేదు అసలు. అయితే పెళ్ళి చేసేసుకొని తర్వాతకి సెటిల్మెంట్ల గురించి ఆలోచించుకోండి. మనకంటూ ఒక ఇల్లు, పిల్లలకి కావాల్సిన ఫీజులు, జీవితాలు, వాటి గురించి ఆలోచించుకోండి. లేదా ఫస్టే మాకు ఇల్లు కావాలి, ఇంత శాలరీ కావాలి అనుకుంటే దాని మీద మాత్రమే ఫోకస్ పెట్టుకొని అదే జీవిత లక్ష్యంగా పెట్టుకొని two years four years five years తీసుకొని మీరు ఏదైతే కౌంట్ రీచ్ అయ్యారో అది అనుకొని చేసేయండి. ఆ కౌంట్ ఏదైతే పెట్టుకొని తీసుకున్నప్పుడు అయినా కూడా మీకు వయసు ఇబ్బంది పెడుతున్నట్టు అనిపిస్తే తల్లిదండ్రులకి చెప్పి మీకు ఇష్టమైన వాళ్ళు ఉంటే తీసుకెళ్ళి చూపించి వాళ్ళ ముందు పెట్టి పెళ్ళి చేసుకోండి. మీకు ఇష్టమైన వాళ్ళు ఎవరు లేకపోయినా, మిమ్మల్ని ఇష్టపడేటోళ్ళు ఎవరు లేకపోయినా తల్లిదండ్రులకి చెప్పండి, నాకు పెళ్లి చేయండి నేను చేసుకుంటాను అని. ముప్పై మంది ఇరవై మంది మూడు నాలుగు మందితోటి సంసారాలు చేసే కంటే వాళ్ళ దగ్గరికి సీదా పోయి నాకు పెళ్లి చేయండి అని అడగటంలో అసలు ఎలాంటి తప్పు లేదు. మీరు ఇట్లా పోయి తప్పు చేసిన దానికన్నా ఇట్లా వెళ్ళి నాకు పెళ్లి చేయండి అని అడిగేది చాలా ఉత్తమమైన విషయం. ఒక్కసారి జీవితంలో విలువైనవి కోల్పోతే మళ్ళీ దొరకవండి, రావు. ముప్పై సంవత్సరాల తర్వాతకి మనం ఇంకొక జాబో రెండు జాబులో మారితే మూడు లక్షల నుంచి నాలుగు లక్షలు ఐదు లక్షలు నెలకి సంపాదించుకునేటటువంటి ఉద్యోగాలు ఉన్నాయి, పైసలు వస్తాయి. కానీ ఒక్కసారి మనసుకి ఆ శక్తి అనేటిది చెదిరిపోతే అది ఎట్లా కనబడుతుంది అంటే ఇంకా నా అనుకునే మనుషులు ఉండరండి. నా అనుకునే మనుషులు, సంసారం చేసే మనుషులు నలుగురు ఐదుగురు ఉంటే మనం ఎట్లా అయిపోతామంటే లైబ్రరీలో దొరికే ఒక బుక్ అయిపోతాం. లైబ్రరీలో దొరికే బుక్ అందరూ వచ్చి చదువుకుంటారు. అట్లా ఉండకూడదండి. అందరూ వచ్చి చదువుకునేటటువంటి యాక్సెస్ మన మీద మనకు ఉంచకూడదు. మన మీద మనకు కొంచెమన్నా రెస్పెక్ట్ ఉండాలి కదా. ఫస్ట్ మిమ్మల్ని మీరు గౌరవించుకోవాలి కదా. ఒకరు ఒకరు మిమ్మల్ని గౌరవిస్తున్నారా లేదా అనేది అది మనకు అవసరం లేదు. నేను ఎలాంటి మనిషిని, నా మీద నాకు ఎలాంటి గౌరవం ఉంది, నా తల్లిదండ్రులు నా మీద ఎలాంటి గౌరవాన్ని ఇస్తున్నారు, వాళ్ళు నన్ను నా మీద నమ్మకం పెడుతున్నారా, నా మీద నాకంత కమిట్మెంట్ ఉందా లేదా, లేకపోతే నేను ఎట్లా సంపాదించుకోవాలి, ఆ కమిట్మెంట్కి ఎట్లా ఉండాలి. ఏం తప్పు లేదండి. ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల లోపల వయసు వచ్చింది, కోరికలు వస్తున్నాయి అంటే పోయి పెళ్లి చేసుకొని సంసారాలు చేసి అది చాలా ఉత్తమమైన విషయం. పిల్లలకు ఒకవేళ తెలియకుండా పరిగెడుతున్నారనుకోండి పైసల వెంట కానీ వేటి వెంటనైనా కూడా కానీ, తల్లిదండ్రులు పెద్దవాళ్ళు మీరు పిల్లలకి నచ్చజెప్పి వాళ్ళకి వయసులో ఉన్నప్పుడు వాళ్ళు ఏ తప్పులు చేయకుండా ఉండడానికి మీరు బాధ్యత తీసుకొని పెళ్ళిళ్ళు చేయండి. మా పిల్ల ఏదో చదువుకుంటానంటుంది, మా అమ్మాయి ఏదో సంపాదిస్తానంటుంది, మా అమ్మాయి ఏడుకో వేరే దేశానికి పోతానంటుంది, ఇవన్నీ కాదండి.